నిన్నటి విద్యార్థినిని నేటి అభ్యర్థిని రేపటి ఉద్యోగిగా మార్చే బిగ్గెస్ట్ మెంటర్షిప్ ప్రోగ్రామే ఈ SLPRB, Shyam's learning program on remote base. నేను చదవలేను, నేను సాధించలేను, నాకు ఉద్యోగం రాదు అనే పిరికి మాటలు ఇక వద్దు మిత్రమా. పోలీసు ఉద్యోగం అనే లక్ష్య సాధనకు ప్రిపరేషన్లో ఎదురయ్యే ప్రతి అవరోధములోనూ నిన్ను ఆగిపోనివ్వకుండా నీ వెంట ఉండి నిన్ను గెలిపించేందుకు దోహదపడేలా 4 పేజెస్లో 200కు పైగా టెస్టులు, 13,000కు పైగా ప్రశ్నలు, 365 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ SI అండ్ PC పరీక్ష అనే యుద్ధానికి నిన్ను వెన్ను చూపని వీరుడులా తీర్చిదిద్దే ఈ కార్యక్రమమే ఈ SLPRB mentorship programme. ఇక సమయం లేదు మిత్రమా, ఈ రోజే ఈ క్రింది ఇచ్చిన లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. నువ్వు గెలిస్తే నీ వెంట వందల మంది వస్తారు, నువ్వు ఓడితే నీ ఆత్మీయులు ఓదార్చడానికి వస్తారు. కానీ నీ గెలుపు కోసం నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో నీతో కలిసి వెన్నంటి ఉండేదే నీ shyam institute.